హాయ్ ఫ్రెండ్స్, మనం కోటప్పకొండ మహాశివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా అటువైపు వెళ్ళే యాత్రలో అయితే ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతము మనం బస్సులో ప్రయాణం చేస్తున్నాము. బస్సు అయితే ముప్పవరం నుంచి కోటప్పకొండ వైపు అయితే వెళ్తూ ఉంది. ఈ మార్గ మధ్యంలో నాకు ఇది నేషనల్ హైవే సిక్స్టీను. ఈ సిక్స్టీన్ నేషనల్ హైవేతో నాకు ఉన్న అనుబంధాలు కూడా పంచుకుందామని చెప్పి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆరు లైన్లు అయితే అయింది. కానీ నేను నాలుగు లైన్లు ఎప్పుడైతే వర్క్ జరుగుతుందో ఆ టైంలో అయితే ఒక చిన్న ఉద్యోగిగా అయితే పనిచేశాను. అది రెండు వేల మూడు నాలుగు ఐదు సంవత్సరాలలో ఆ టైంలో అయితే రెండు వేల మూడు నాలుగు ఐదు సంవత్సరాల్లో అయితే నేను ఇక్కడ పనిచేయటం జరిగింది. అది దీనికి సంబంధించి ఈ నేషనల్ హైవే ఫైవ్గా ఉండేది. తర్వాత ఈ నేషనల్ హైవే విస్తరణలో భాగంగా పెంచేటప్పుడు ఈ ఆరు లైన్లు ఎప్పుడైతే వర్క్ జరుగుతుందో అప్పుడైతే సిక్స్టీన్గా అయితే మార్చారు. ఇప్పుడు మనం జస్ట్ క్రాస్ అయ్యాము. ఇక్కడ ముప్పవరం దగ్గర హెరిటేజ్కి సంబంధించిన హెరిటేజ్ ఫుడ్స్కి సంబంధించిన డైరీ అయితే ఉంది. అది మనం జస్ట్ క్రాస్ చేసాము. మనకి నెక్స్ట్ రాబోయేది బయట మంజులూరు, తర్వాత నారినవారిపాలెం స్టేజీలు అయితే వస్తుంటాయి. వీటి ప్రకారం నా అనుభవాల్ని కాస్త వీడియో పరంగా పంచుకుందామని చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను చేస్తున్నాను. ఈ పరంగా చెప్పుకుంటూ పోతే ఫస్ట్ వచ్చేది బోర్డు కనిపిస్తుంది కదా, బయట మంజులూరు అనేది బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ ప్రస్తుతానికి రాజులు ఎక్కువగా ఉంటారు. బయట మంజులూరుకు సంబంధించిన వారు బయ రాజులకు సంబంధించిన కుటుంబాలు బయట మంజులూరులో ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ రాబోయేది నారినవారిపాలెం. ఈ నారినవారిపాలెం అనేది మా ఇంటి పేరు కూడా నారినే కాబట్టి ఈ నారినవారిపాలెం గురించి అయితే కొంచెం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. నారినవారు ఎక్కువగా ఉంటారు కాబట్టి నారినవారిపాలెం అనేది పేరు వచ్చింది అని పెద్దలు అప్పుడు ఆ రోజుల్లో చెప్పేవారు. అలాగే దీనికి సంబంధించి ఇప్పుడు నెక్స్ట్ రాబోయే స్టేజ్ ఏదైతే ఉందో కొండమంజులూరు స్టేజ్ అయితే రాబోతుంది. నేను నేషనల్ హైవే ఫైవ్లో నాలుగు లైన్ల రోడ్డు వర్క్ చేసేటప్పుడు నేను కొండమంజులూరు అనేది బ్రాంచ్ ఆఫీసుగా ఉండేది. బ్రాంచ్కి సంబంధించి మొత్తం ప్రాజెక్టుకు సంబంధించి మిషనరీ కానీ స్టాఫ్ కానీ అందరూ ఇక్కడ ఉండేవారు. కొండమంజులూరు రోడ్డు ఏదైతే ఉందో కొండమంజులూరు రోడ్డు అయితే మనకి ఇప్పుడు మనం చూపించే వ్యూ పాయింట్కి తూర్పు వైపు అయితే ఉంటుంది. నేను పడమర వైపు అయితే రోడ్డుకి పడమర వైపు హైవేకి పడమర వైపు అయితే చూపిస్తున్నాను. ఈ పడమర వైపు నుంచి మనం కొండమంజులూరు ఊర్లోకి వెళ్ళే దారి ఏదైతే ఉందో అక్కడ కూడా మిల్క్ డైరీ అయితే ఉంది. ఆ మిల్క్ డైరీకి పక్కనే కొండమంజులూరు దారికెళ్ళి మిల్క్ డైరీ అయితే ఇప్పటికీ ఉంది. ఆ కొండమంజులూరు దారికల్లి అయితే అప్పుడు మా బ్రాంచ్ ఆఫీస్ అయితే ఉండేదని చెప్పుకోవచ్చు. అప్పుడు చేసిన కంపెనీ పేరు వచ్చేసి గాయత్రి కన్స్ట్రక్షన్స్ వచ్చేసి అప్పుడు సుబ్బరామరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వైజాగ్కి సంబంధించిన ఆయన, సుబ్బరామరెడ్డి గారిది మేము పనిచేసిన గాయత్రి కన్స్ట్రక్షన్ లిమిటెడ్ అనేది మేము పనిచేసిన కంపెనీ పేరు. ఆయన చానాళ్ళు ఎంపీగా కూడా పనిచేశారు. ఆయన గురించి అయితే మీ చాలామందికి తెలిసే ఉంటుంది. టి సుబ్బరామరెడ్డి గారు అంటారు. ఇదే మనకు కనిపిస్తుంది కదా, కొండముంజులూరు ఏరియాకి అయితే వచ్చాము. బోర్డు అయితే కనిపిస్తుంది కొండముంజులూరు అని. ఆ బోర్డు వైపు రోడ్ సైడు తూర్పు వైపు అయితే బ్రాంచ్ ఆఫీస్ అయితే ఉండేది. ఇక్కడ నుంచి జాగర్లమూడి వారిపాలెం ఏదైతే ఉందో ముప్పవరం కవతల జాగర్లమూడి వారిపాలెం నుంచి మార్టూరు దాటిన తర్వాత తాతపూడి చిలకలూరుపేట దగ్గర బొప్పూడి ఏదైతే వస్తుందో అక్కడ వరకు అయితే ఇరవై ఐదు కిలోమీటర్ లిమిట్లో అయితే మేము పనిచేసామని చెప్తున్నాను. ఇక్కడ టోల్గేట్ అయితే ఉంది కదా, బొల్లాపల్లి టోల్గేట్ అంటారు. ఈ కొండమంజులూరు నుంచి ఈ బొల్లాపల్లి టోల్గేట్ అయితే ఒక కిలోమీటర్ దూరమే ఉంటుంది. ఈ టోల్గేట్ దగ్గరగా బ్రాంచ్ ఆఫీస్ ఉండేది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ టోల్గేట్ అనేది అందరికీ అలవాటైంది. ఆ రోజుల్లో టోల్గేట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ అంతా మేము ఆ వర్క్ పరంగా అప్పుడైతే పనిచేసాము. ఈ రెండు వేల నాలుగు సమయంలో ఈ టోల్గేట్ పనులన్నీ పూర్తయ్యి రెండు వేల ఐదు నుంచి అయితే టోల్గేట్ పని అందుబాటులోకి అయితే వచ్చి వెహికల్స్ తరపున అన్ని వెహికల్స్కి టోల్ అనేది వసూలు చేయటం అయితే ప్రారంభించారు. రెండు వేల ఐదు నుంచి అయితే టోల్ వసూలు అయితే ప్రారంభమైంది. ఇదే టో బొల్లాపల్లి టోల్ ప్లాజా. ఈ హైవే మొత్తం మీద కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న హైవేలన్నింటిలో కూడా ఇది పెద్ద టోల్ ప్లాజా అని చెప్పొచ్చు. టోల్ ఛార్జెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఒంగోలుకు సంబంధించి బైపాస్ రోడ్డు ఎప్పుడైతే కంప్లీట్ అయిందో అప్పటి నుంచి టోల్ ఛార్జెస్ అయితే పెంచారని చెప్పొచ్చు. తర్వాత ఇప్పుడు ముందు మనం ముందుకెళ్ళే కొద్దీ చిలకలూరుపేటకు సంబంధించి కూడా మొన్నటి వరకు అయితే ఆరు లైన్ల రోడ్డు పూర్తయినా కూడా చిలకలూరుపేటకి బైపాస్ అనేది లేదు. ఇటీవలే చిలకలూరుపేట బైపాస్ అనేది వర్క్ కంప్లీట్ చేసి ట్రాఫిక్ అయితే వదిలారు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను ఇప్పుడు మనం అటువైపే వెళ్తున్నాం కాబట్టి కొంతవరకు మన కోటప్పకొండ రోడ్డు ఏదైతే ఉందో అంతవరకు ఆ రోడ్లో ఆ వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది బొల్లాపల్లి ఊరు. ఇక్కడ బొల్లాపల్లికి సంబంధించి నాకు కొంత రిలేషన్ అయితే ఉంది. బొల్లాపల్లిలో మా మేనత్త వాళ్ళు అయితే ఉంటారు. మా మేనత్త వాళ్ళకి సంబంధించిన ఇక్కడ ఈ టోల్గేట్ పక్కనే శ్రీ ఆంజనేయ బ్రిక్స్ అని సిమెంట్ బ్రిక్స్ సంబంధించిన ఫ్యాక్టరీ కూడా ఉంది. సిమెంట్ బ్రిక్స్ తయారు చేస్తూ ఉంటారు. మా మేనత్త వాళ్ళ చిన్నల్లుడు వాళ్ళది ఇది. ఇంకొక బ్రిక్స్ మార్టూరు దగ్గర అయితే ఉంది. అది మనం అక్కడ ముందు వెళ్ళినప్పుడు అయితే చూపిస్తాము. ఇక్కడ బొల్లాపల్లి కాలువ, ఇది సాగర్ కాలువ, చాలా పెద్ద కాలువ. ఈ సాగర్ని <clears throat> నీళ్ళకి అనుసంధానంగా ఇక్కడ ఉన్న పక్క పంట పొలాలు, మాగాళ్ళు అంతా వరి అయితే పండుతూ ఉంటుంది. ఎక్కువగా నీళ్ళ అవకాశం బాగా ఉన్నప్పుడు మంచి మాగాణి ప్రాంతము, మంచి మాగాణి పంట అయితే బాగా పండుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ నీళ్ళ వసతి కరెక్ట్గా లేకపోతే కొంత మెట్ట పైర్లు కూడా పండిస్తూ ఉంటారు. ఈ ఏరియా అంతా కూడా అంత కొండ ప్రాంతమే కానీ రైతు వారీగా వ్యవసాయం చేసుకోవటానికి మంచి అనుకూలమైన నేల అయితే అని చెప్పుకోవచ్చు. ఈ పరంగా కొంత ముందుకెళ్తే ఇక్కడ మనకి కోళ్లపూడి రోడ్డు అయితే వస్తుంది. ఈ కోళ్లపూడి రోడ్డు మనకి రోడ్డు బొల్లపల్లి కొండమంజులూరు లాగే ఇలా ఈ కోళ్లపూడి రోడ్డు కూడా తూర్పు వైపు అయితే ఉంటుంది రోడ్డుకి. ఈ కోళ్లపూడి రోడ్డు దాటిన తర్వాత మనకు వచ్చే ఊరైతే కోనంకి. కోనంకి ఊరు అనేది హైవేలోనే ఉంటుంది. ఈ కోనంకి హైవేకి కోళ్లపూడికి మధ్యలో నాకు ఒక విషాద సంఘటన అయితే బాగా గుర్తుంది. నేను రెండు వేల మూడు టైంలో ఈ రోడ్డు వర్క్కి సంబంధించి పనిచేసే టైంలో అప్పుడు ఇప్పుడు బస్సు ఏ రూట్లో అయితే వెళ్తుందో ఆ రూట్ వరకు అయితే వర్క్ కంప్లీట్ అయింది. పక్కన ఆపోజిట్ వెహికల్స్ వచ్చే రూట్ ఉంటుంది కదా, ఆ పక్క తూర్పు వైపు రోడ్లో అప్పుడు మేము వర్క్ చేస్తూ ఉన్నాము. అప్పుడు నైటు ఏకుంజామున ఐదు గంటల సమయంలో ఇక్కడ ఒక పెద్ద ప్రమాదం అయితే జరిగింది. భక్తులు తిరుపతి వెళ్ళి వస్తూ తుఫాన్ వెహికల్లో ఒక పదిహేడు మంది మొత్తం ఇక్కడ రో ఇక్కడ రోడ్ సైడే ఇక్కడ దగ్గరలోనే కనిపిస్తూ ఉంటుంది. నేను ఇటువైపు ఎప్పుడు వచ్చినా కూడా నాకు ఆ సన్నివేశం అనేది కళ్ళ ముందు కట్టినట్టు అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ టైంలో నాకు చాలా బాధ అనిపిస్తుంటుంది. ఈ ఈ దగ్గరలోనే ఇక్కడ బైక్ ఆగిన ప్రదేశం ఉంది కదా, ఈ దగ్గరలోనే కోనంకికి దగ్గరలో కోళ్లపూడి రోడ్డుకి మధ్యలో ఇక్కడ ఒక చిన్న వాగు అయితే ఉంటుంది. ఈ వాగు వస్తుంది కదా, ఈ వాగు దగ్గరే ప్రమాదం అయితే జరిగింది. ఇది నాకు బాగా గుర్తు. ఈ వాగు దాటిన తర్వాత ఈ ఏరియాలో కరెక్ట్గా ఈ బైక్ కనిపిస్తుంది కదా, ఎక్సెల్ బైక్, ఈ ఏరియాలో కరెక్ట్గా జరిగింది ఆ ప్రమాదం అయితే. ముఖ్యంగా ఎలా జరిగిందంటే ఆ డ్రైవరు నిద్రమత్తులో ఉన్నాడేమో. నేను ఆ రోడ్డుకు అటువైపు నేను ఆ రోజు డ్యూటీలోనే ఉన్నాను, పని చేపిస్తూ ఉన్నాను పక్కన. ఏకుంజామున ఐదు గంటల సమయం, బాగా చీకటిగా ఉండే టైము, అప్పుడు ఇంకా బాగా తెల్లారను కూడా లేదు. రోడ్ సైడు మార్జిన్లో ఒక కంటైనర్ లారీ అయితే ఆగుంది. డ్రైవరు తుఫాన్ వెహికల్ ఎవరైతే నడుపుతున్నారో ఆ డ్రైవర్ బాగా నిద్రమత్తులో ఉన్నాడో ఏమో మరి మొత్తం మీద అప్పటికి ఈ రోడ్డు అయితే ఆరు లైన్లు కాదు నాలుగు లైన్ల రోడ్డే కాబట్టి, అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి మూడు లైన్లు అనేది కనిపిస్తున్నాయి. అప్పుడు రెండు లైన్లు అయితే ఉండేది. రెండు లైన్ల వర్క్ అయితే పూర్తయింది. ఆ రెండు లైన్ల వర్క్ పూర్తయిన రోడ్డు మీదే ప్రమాదం జరిగింది. ఇది ఈ కోనంకి దగ్గరికి అయితే వచ్చాము. ఆ ప్రమాదం ఎలా జరిగింది అనేది విషయం కొంచెం చెప్పుకుందాము. ఆ తుఫాను వెహికల్ నిద్రమత్తులో డ్రైవరు ఆ కంటైనర్ ఎక్కడైతే ఆగి ఉందో రోడ్ సైడు నిద్రమత్తులో ఆంతున్న కంటైనర్ కిందకైతే దూసుకొని పోయి వెహికల్ అంతా కూడా సగం వెహికల్ కంటైనర్ కిందకైతే దూరిపోయింది. ఆ ఒకేసారి పెద్ద శబ్దం అయితే వచ్చింది. నాకు సడన్గా నేను పక్కనే ఉన్నాను, నాకు పెద్ద సౌండ్ వచ్చి తెలికి నాకు ఏం జరిగిందనేది ఒక పెద్ద బాంబు పేలినట్టుగా సౌండ్ వచ్చింది.
చీకట్లో నాకు ఏం జరిగిందో అర్థం కాలేదు. అప్పుడు పక్కన వెలుతురు లైటు ఉండే అవకాశం కూడా లేదు. అప్పుడు ఆ రోజుల్లో అంత టెక్నాలజీ లేదు కాబట్టి చిన్న టార్చ్ లైట్లతోటి మేము పనిచేస్తూ ఉండేవాళ్ళమే. ఆ టార్చ్ లైట్ వెలుతురులోనే నేను దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం చేశాను. దగ్గరికి వెళ్ళి చూస్తే కంటైనర్ లారీకి వెనక వైపు తుఫాన్ వెహికల్ అయితే సగం వైపు సగం మొత్తం ఆ కంటైనర్ కిందకైతే దూరిపోయి ఉంది. ఒక్కరు కూడా బండిలో ఉన్నవాళ్ళు ఒక్కరు కూడా కదిలే స్థితిలో లేరు. అందరూ నిద్రపోతున్నట్టుగా ఉండి ఆ నిద్రలోనే పాపం వాళ్ళంతా కూడా పరలోకానికి అయితే వెళ్ళిపోయారు. దాదాపు పదిహేడు మంది దాదాపు అందరూ క్లియర్గా కనిపిస్తూనే ఉన్నారు మనుషులంతా కూడా. కానీ వాళ్ళని కాపాడలేకపోయాననే కొంత బాధ, ఆ ప్రమాదం అంత తీవ్రంగా జరిగిందనే బాధ, ఒక షాక్ అయితే గురయ్యాను. వెంటనే నాకు సంబంధించి మా కంపెనీకి సంబంధించి పై అధికారులకైతే సమాచారం తె తెలియజేసే ప్రయత్నం చేసి తెలియజేశాను. అప్పటికి ఉన్న టెక్నాలజీ ప్రకారం ఈ నేషనల్ హైవేల పక్కన పెట్రోలింగ్ వెహికల్స్ కానీ ఎమర్జెన్సీ సర్వీసులు కానీ ఉండేవి కాదు. ఎందుకంటే అది టోల్గేట్ దగ్గరలోనే ప్రమాదం జరిగింది. ఆ టోల్గేట్ దగ్గర అప్పటికి ఇంకా టోల్గేట్ ఓపెన్ కాలేదు కాబట్టి ఆ టోల్గేట్ వారి ఆధ్వర్యంలో ఇప్పుడైతే సేవలన్నీ జరుగుతున్నాయి, ఎమర్జెన్సీ సర్వీసులన్నీ ఉన్నాయి. అప్పట్లో ఇంకా టోల్గేట్ ఓపెన్ కాలేదు కాబట్టి నేను ముఖ్యంగా ఆ జరిగిన ప్రమాదాన్ని వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. తర్వాత పోలీసు వారికి, మార్టూరుకు సంబంధించిన పోలీసు వారికి సమాచారం అందించాము. పోలీసు వారు వచ్చి ఆ బా వెహికల్ని బయటకు తీసే ప్రయత్నం అయితే చేసి డెడ్ బాడీలన్నీ కూడా బయటకు తీసే ప్రయత్నం అయితే చేశారు. సుమారు ఆ వెహికల్ ఐదు గంటలప్పుడు ప్రమాదం జరిగితే మొత్తం క్లియర్ చేసి డెడ్ బాడీలన్నీ తీయటానికి పదకొండు గంటల టైం అయితే అయింది. అప్పటి వరకు నేను అది ఆ సన్నివేశం చూసి తట్టుకోలేక నేను ఎక్కువసేపు ఉండదలుచుకోలేదు. నాకు ఏడు గంటలకల్లా నాకు డ్యూటీ ఫినిష్ అయిపోతుంది. అప్పుడు ఉండే డ్యూటీలు కూడా మాకు ఇరవై నాలుగు గంటల డ్యూటీ అనేది ఉండేది. ఉదయం ఏడు గంటలు ఎనిమిది గంటల నుంచి డ్యూటీ ప్రారంభమైతే మళ్ళీ మరునాడు ఉదయం ఎనిమిది గంటలకైతే క్లోజ్ అయిపోతుంది. ఆ రోజు జరిగిన వర్క్ అంతా కూడా ఆఫీస్లో సబ్మిట్ చేసి వర్క్ డిపిఆర్ అంటారు, డైలీ ప్రొడక్షన్ రిపోర్ట్ అంటారు, దానికి సంబంధించిన రిపోర్ట్ అందజేసి మేము ఇంటికైతే వెళ్ళిపోతుండేవాడిని. అప్పుడు మేము ఈ ఈ వర్క్ పరంగా మేము మేము కొన్నాళ్ళు ఫ్యామిలీ మా మా అమ్మ నాన్న మా తమ్ముడు నేను కూడా మార్టూరులో అయితే కొన్నా ఉన్నాము చానాళ్ళు. నేను ఈ రోడ్ వర్క్ చేసే సమయంలో తర్వాత ఈ మార్టూరుకి సంబంధించి కూడా మార్టూరులో నేను కొన్నాళ్ళు ఈ రోడ్డు వర్క్ కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను కొన్నాళ్ళు మార్టూరు గ్రానైట్కి సంబంధించిన శ్రీ సాయిరామ ఇండస్ట్రీస్ అనే గ్రానైట్లో కూడా నేను పనిచేశాను. ఒక సంవత్సరంన్నర అయితే పనిచేశాను. దానికి సంబంధించింది కూడా ముందు వీడియో ప్రకారం చూపించే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతం ఇంకా మనం మార్టూరు దగ్గరకైతే రాలేదు, వచ్చినప్పుడు దానికి సంబంధించిన విషయం అయితే చెప్తాను. ఆ ప్రమాదం అనేది నేను ఈ రోడ్డు వెంట ఎన్నిసార్లు వచ్చినా కూడా దాదాపు నాకు అది గుర్తొస్తూనే ఉంటుంది. నాకు మనసు కొంచెం కష్టంగా అనిపిస్తూనే ఉంటుంది. ఆ పదిహేడు మంది అనేది డ్రైవర్ నిద్రమత్తు కారణం వల్ల ఒక్కసారిగా అంత ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వాళ్ళకి తెలియకుండానే చనిపోయారు. అందరూ నిద్రమత్తులో ఉండి అలాగే నిద్రమత్తులోనే పోయారు. వాళ్ళల్లో పన్నెండు మంది పెద్దవాళ్ళు, ఏడుగురు చిన్నవాళ్ళు, పసిపిల్లలు, పది సంవత్సరాల పిల్లలు అయితే ఉన్నారు. అది నాకు చాలా బాధాకరము. ఇక్కడ మనం మార్టూరు దగ్గరికి అయితే వచ్చాము. మార్టూరు దగ్గరలో ముఖ్యంగా మనం నర్సరీస్ గురించి అయితే చెప్పుకోవచ్చు. నర్సరీలకు సంబంధించి మిరప నారుకు సంబంధించి ఈ ఎక్కువగా నర్సరీస్ అనేది ఉండే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హర్ష పేరు మీద హర్ష నర్సరీస్ అనేది ఈ చుట్టుపక్కల ఫేమస్. రోడ్డుకు ఇటువైపు అటువైపు రెండు వైపులా కూడా నర్సరీస్ అనేది బాగా విస్తరించి వాటికి సంబంధించి మిరప నారుకు సంబంధించి ఎక్కువగా సాగు అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ కనిపించే షేడ్ నెట్లన్నీ కూడా నర్సరీలే. అలాగే నర్సరీల పక్కన పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కూడా కనిపిస్తున్నవి. అవి గ్రానైట్ ఫ్యాక్టరీలు. వాటిల్లో స్లాబ్ సైజు, గ్యాంగ్సా సైజు ఎక్కువగా ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయి. చిన్న ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. టూబో వ్యాన్ ఫ్యాక్టరీలు లాంటివి కూడా చిన్న చిన్న ఫ్యాక్టరీలు. అప్పుడు ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాల క్రితం అయితే గ్రానైట్ ఫీల్డ్ బాగా రంగం బాగా ఉందని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మనకు హర్ష హర్ష నర్సరీస్ అని బోర్డులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇలా నర్సరీలు అయితే బోల్డ్ అని అయితే మిరప నారుకు సంబంధించి నారులు అందించే నర్సరీలు అయితే బోల్డ్ అన్ని ఉన్నాయి అయితే చెప్పుకోవచ్చు. రోడ్డుకి ఇరువైపులా అయితే ఉన్నవి. ఈ ఈ మనకి ఈ ఫెన్సింగ్ అనేది కనిపిస్తుంది కదా, ఈ మెస్సు ఏదైతే ఉందో ఈ గ్రిల్ కనిపిస్తుంది కదా, ఇది సర్వీస్ రోడ్డుకి మెయిన్ రోడ్డుకి మధ్యలో అటు ఇటు ఎక్కువగా పశువులు లాంటివి, కుక్కలు లాంటివి ఇంకా ఎవరు కూడా ఈ ప్రధానమైన రోడ్లోకి రాకుండా, సర్వీస్ రోడ్లో వెళ్ళే వాళ్ళు ఈ ప్రధానమైన రోడ్లోకి రాకుండా ఈ నిరోధించడానికైతే ఇలాంటి ఫెన్సింగ్ని అయితే బారుకి ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇలాంటి ఏర్పాటు చేయటం అనేది చాలా మంచిది. ప్రమాదాలను నివారించడం కోసం ఇలాంటివి అయితే నిర్మించడం అవసరము. ఈ నేషనల్ హైవే సిక్స్ లైన్ అయిన తర్వాత వెహికల్స్ స్పీడ్ కూడా దాదాపు వందకి స్పీడు పైన అయితే వెళ్తూ ఉన్నవి. అంతకుముందు నేషనల్ హైవే ఫోర్ మామూలుగా ఆ ఫోర్ లైన్లు ఉన్నప్పుడు, నాలుగు లైన్ల రోడ్డుగా ఉన్నప్పుడు ఎనభై వరకే స్పీడ్ లిమిట్ ఉండేది. ఇప్పుడు ఆరు లైన్లు పూర్తయిన తర్వాత వెహికల్ స్పీడ్ లిమిట్ అనేది వంద కిలోమీటర్లకు అయితే పెంచడం జరిగింది. దీని ప్రకారం వంద కిలోమీటర్లు కొంత అధికంగా స్పీడ్ వెళ్ళే వెహికల్స్ కూడా కార్లు, లేటెస్ట్ కార్లు అయితే చాలా వచ్చేసినాయి మోడల్స్. ఇది మనకు కనిపించేదైతే మార్టూరుకు సంబంధించిన కూరగాయల మార్కెట్. ఈ కూరగాయల మార్కెట్ కూడా చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. ఈ కూరగాయల మార్కెట్ కట్టి సుమారు ఇరవై సంవత్సరాలు అయితే అవుతుంది. ఈ ఇరవై సంవత్సరాలకు ముందు అయితే మార్కెట్ ప్రధానంగా మార్టూరు ఊళ్ళోనే జరుగుతుండేది. ఇది మార్టూరు ఊరికి బయట అయితే ఉంటుంది.
ఈ మార్కెట్. ప్రస్తుతానికి ఇక్కడ చుట్టుపక్కల ముప్పై నలభై గ్రామాల నుంచి అయితే రైతులు ఎవరైతే కూరగాయలు పండించుకుంటున్నారో వారు నేరుగా తీసుకొచ్చుకొని ఇక్కడ మార్కెట్లో అయితే అమ్ముకుంటూ ఉంటారు. అన్ని రకాల కూరగాయలకు సంబంధించి కూడా ఇక్కడ మార్కెట్ అయితే జరుగుతుంది. ప్రతి నిత్యము జరుగుతూనే ఉంటుంది కూరగాయల మార్కెట్ అనేది. ఇప్పుడు ప్రస్తుతం మనం మార్టూరు టౌన్లోకి అయితే వచ్చేసాము. ఈ మార్టూరు టౌన్కు సంబంధించిన ఇప్పుడు మనకు ఫ్లైఓవర్ ఎక్కబోతున్నాము. ఈ ఫ్లైఓవర్ అనేది కూడా నాలుగు లైన్ల రోడ్డు ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ చేశారో అప్పుడు ఫ్లైఓవర్ అయితే నిర్మించలేదు. ఈ ఆరు లైన్ల రోడ్డుకు సంబంధించి ఎప్పుడైతే ఆరు లైన్ల రోడ్డుకు సంబంధించి పనులు జరుగుతున్నాయో అప్పుడు ఆరు లైన్ల రోడ్డు జరిగేటప్పుడు ఇది ఫ్లైఓవర్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ మార్టూరుకు సంబంధించి ఫ్లైఓవర్ అయితే ఆరు లైన్ల రోడ్డు వర్క్ జరిగేటప్పుడు మాత్రమే ఈ ఆరు లైన్లకు సంబంధించి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే జరిగింది. నాలుగు లైన్లు జరిగేటప్పుడు ఫ్లైఓవర్ నిర్మించుంటే బాగుండేది అన్నట్టుగా మాకు ఆ టైంలో అనిపించింది. అప్పుడు అయితే అంత అప్రూవల్ రాలేదు, అంత పర్మిషన్ లేదని మామూలు రోడ్డు అయితే వేశారు. ఇప్పుడు ఆరు లైన్లు వేసిన తర్వాత ఈ ఫ్లైఓవర్ మీద ప్రమాదాలు జరగకుండా చాలా త్వరగా మార్టూరు టౌన్ అయితే దాటిపోవటం అయితే జరుగుతుంది. వెహికల్స్ ద్వారా వాటి నుంచి పేట వైపు నుంచి చిలకలూరుపేట వైపు నుంచి ఇటు ఒంగోలు వైపు వచ్చే వెహికల్స్ కానీ, లేదంటే ఇటు ఒంగోలు వైపు నుంచి చిలకలూరుపేట వెహికల్స్ కానీ ఎక్కడా కూడా ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా చాలా స్పీడ్గా అయితే వాళ్ళ వాళ్ళ గమ్యాలకైతే చేరుకోగలుగుతున్నారు. అంతకుముందు నాలుగు లైన్ల రోడ్డు ఉన్నప్పుడు కూడా కొంత ట్రాఫిక్ సమస్య అనేది ఉండేది. ఇటు నాగరాజుపల్లి సెంటర్ కావచ్చు, అటు కొణిదెన గంగారం సెంటర్, ఇటు మెయిన్ సెంటర్లు అయితే రెండు మూడు సెంటర్లు అయితే ఉన్నాయి. ఆ రెండు మూడు సెంటర్లకు సంబంధించి కూడా ఎక్కువగా ట్రాఫిక్ అనేది ఉంటూ ఉండేది. ట్రాఫిక్ పరంగా కూడా ముఖ్యంగా ఇక్కడ గ్రానైట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్రానైట్ లారీలు అవి ఎక్కువగా తిరుగుతూ ఉండేవి. దానికి సంబంధించి కూడా ఇది ఇది మనం ప్రస్తుతం మనకు కనిపిస్తుంది అయితే ఇక్కడ కళ్యాణ మండపం ఉంది. ఇట్లా రోడ్ల వెంట హైవే వెంట ఆరు లైన్ల రోడ్లు నాలుగు లైన్ల రోడ్లు అయిన తర్వాత బాగా డెవలప్మెంట్ అయితే కనిపిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. మార్టూరు గ్రానైట్ పరంగా అయితే చాలా అభివృద్ధిలోకి అయితే వచ్చింది. ఈ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా గ్రానైట్ పరంగా మార్టూరు బాగా అభివృద్ధిలోకి వచ్చింది. అంతకుముందు వీడియోలో నేను చీమకుర్తి గురించి అయితే చూపించాను, చెప్పే విధానం అయితే చేశాను. అలాగే ఈ ఇక్కడ గురించి కూడా ఈ మార్టూరు కూడా స్టీల్ గ్రే గ్రా గ్రానైట్ అంటారు. స్టీల్ గ్రే స్టీల్ గ్రే రకం ఇక్కడ ఎక్కువగా లభిస్తుంది బలికొరవ ఏరియాలో. బలికొరవ ఏరియా నుంచి రాయి ముడి సరుకును తీసుకొచ్చి ఇక్కడ ఫ్యాక్టరీలో ఇక్కడైతే చేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ మనకు గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడికి ఆపోజిట్ దగ్గరలోనే నేను పనిచేసిన శ్రీ సాయిరామ ఇండస్ట్రీస్ అయితే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పనులు కూడా పెద్దగా జరుగుతున్నట్టయితే లేదు, ఫ్యాక్టరీ క్లోజ్ చేసినట్టుగా అయితే నాకు అనిపిస్తుంది. ఆ ఫ్యాక్టరీ వచ్చేసి పక్కన రాజుపాలెం అని ఉంది. రాజుపాలెంకి సంబంధించిన వారిది. ఆ ఫ్యాక్టరీలో నేను కొన్నాళ్ళు అయితే పనిచేశాను గ్రానైట్ పరంగా.
ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మార్టూరుకు సంబంధించి, ఈ రోడ్డు వర్క్కు సంబంధించి నాకు చాలా అనుబంధం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ అభివృద్ధి అనేది ఈ మార్టూరు ఏరియాలో చాలా బాగా అయితే కనిపించింది నాకు. చిన్న వయసు నుంచి కూడా నేను ఎక్కువగా ఇటువైపు ఎక్కువగా తిరుగుతుండేవాడిని. ఇక్కడ బ్రిక్స్ కనిపిస్తుంది కదా, శ్రీలక్ష్మి బ్రిక్స్ ఇది. ఈ సిమెంట్ బ్రిక్స్ కూడా సంబంధించి మా మేనత్త వాళ్ళ పెద్ద అల్లుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంబంధించి వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు ఆ బ్రిక్స్ని. ఇప్పుడు ప్రస్తుతం మనం అయితే రాజుపాలెం రోడ్డు దగ్గరకు వచ్చేసాము. రాజుపాలెము ఇటు మనకు ఎదురుగా కనిపిస్తుంది రోడ్డు. రాజుపాలెం పక్కన కూడా ఒక రోడ్డు పక్కన ఒక కళ్యాణ మండపం అయితే ఉంటుంది. మనకు తూర్పు వైపు చూసుకుంటే డేగరమూడి, అక్కడి నుంచి పర్చూరు రోడ్డు అయితే వస్తుంది. అది దాదాపు చాలామందికి తెలిసిన రోడ్డే, పర్చూరు రోడ్డు అంటారు. ఇక్కడ ఈ ఏరియాలో కొంత నేషనల్ హైవేకి సంబంధించి రెస్ట్ ఏరియా అయితే ఉంది. ఈ రెస్ట్ ఏరియా గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా కనిపిస్తుంది ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి పక్కకు దారి అయితే కనిపిస్తుంది. వెహికల్స్ అన్ని పార్క్ చేస్తున్నాయి కదా, ఇది ఇదే రెస్ట్ ఏరియా. రోడ్డుకి ఆ వైపు ఈ వైపు కరెక్ట్గా అయితే రెస్ట్ ఏరియా అయితే ఉంది. ఈ రెస్ట్ ఏరియా ఉండటం వల్ల ఏంటంటే నేషనల్ హైవేలో ప్రమాదాలు అనేది నివారించవచ్చు. ఎప్పుడైనా మనకి నూట యాభై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు ఎక్కువగా లాంగ్ జర్నీ చేసే వెహికల్స్ అన్నీ కూడా లారీలు లాంటివి పక్కన ఆపుకొని రెస్ట్ తీసుకొని రెస్ట్ తీసుకొని పూర్తిగా వాళ్ళు బయలుదేరాలనుకున్నప్పుడు అప్పుడు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు జర్నీ చేసుకోవచ్చు. రోడ్డు మీదకి వెహికల్స్ ఏవైనా కూడా ఇలా రెస్ట్ ఏరియాలు అనేవి ఉండటం అనేది ప్రమాదాలను నివారించడానికి బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. నేను ఇందాక కోనింగ్ దగ్గర జరిగిన ప్రమాదం గురించి ఏదైతే చెప్పానో అలాంటి ప్రమాదాలను నివారించడానికి ముఖ్యంగా బాగా ఈ రెస్ట్ ఏరియాలు అనేవి ఉపయోగపడతాయి అని చెప్పుకోవచ్చు. రెస్ట్ ఏరియాలలో టాయిలెట్స్ వసతులు, హోటల్ వసతి, వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి వసతులన్నీ ఉంటాయి డ్రైవర్లకు సంబంధించి. ఈ పరంగా ప్రమాదాలను నివారించడం కోసం ఇలాంటి రెస్ట్ ఏరియాలు అయితే ఏర్పాటు చేయటం చాలా మంచిది అనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేషనల్ హైవేల పరంగా దాదాపు ప్రతి వంద కిలోమీటర్లకి, నూట యాభై కిలోమీటర్లకి ఏరియాలను బట్టి రోడ్డు ట్రాఫిక్లో ట్రాఫిక్ ఉండే రద్దీని బట్టి ఈ రెస్ట్ ఏరియాలు అయితే బాగా ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల ప్రమాదాలు అయితే నివారించవచ్చు అని చెప్పొచ్చు. రోడ్ సైడ్ ఎక్కడా కూడా ఈ పెట్రోలింగ్ వెహికల్స్ అన్నీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి రోడ్ సైడ్ ఎక్కడా కూడా ఎక్కువసేపు వెహికల్స్ని అయితే ఆపనీయరు. సైడ్ మార్జిన్లో ఆపుకున్నా సరే పెట్రోలింగ్ వెహికల్స్ వాళ్ళు చూస్తే మాత్రం వెహికల్స్ తీసేయాల్సిందే. పలానా చోట రెస్ట్ ఏరియా ఉంటుంది, పలానా చోట టోల్ గేట్లు ఉంటాయి, పలానా చోట ఆపుకోండి అని చెప్తూనే ఉంటారు. అది గమనించుకొని వాహనదారులు ఎవరైనా సరే ప్రమాదాలను నివారించడానికి రోడ్ సైడ్ వెహికల్స్ అనేది ఆపొద్దు. వాళ్ళ వాళ్ళ రెస్ట్ ఏరియాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్లేసుల్లో నిర్ నిర్దేశించిన ప్లేసుల్లో ఆపుకుంటే అందరికీ బాగుంటుంది, ప్రమాదాలను అయితే నివారించవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం హైవేలో తాతపూడి ఏరియా దగ్గరికి అయితే వచ్చాము. తాతపూడి తర్వాత బొప్పూడి ఏరియా అయితే వస్తుంది. నేను పనిచేసిన ఇరవై ఐదు కిలోమీటర్ లిమిట్లో ఇక్కడ ఈ చివరి ఏరియాకైతే వచ్చామని చెప్పుకోవచ్చు. ఇక్కడ రోడ్డు పైన గ్రీన్ కలర్ బోర్డులతోటి ఆర్చ్ అయితే కనిపిస్తుంది. అదే అప్పటి నుంచి కూడా ఆర్చ్ అయితే అలాగే ఉంది. అప్పట్లో జిల్లా బోర్డర్గా కూడా ఉండేది ఈ గ్రీన్ కలర్ బోర్డు అనేది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా పైన జిల్లా బోర్డర్గా కూడా ఉండేది. ఇప్పుడు జిల్లాలు మారిపోయిన తర్వాత ఈ బోర్డర్ లిమిట్ అనేది మారిపోయింది. అప్పుడు ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా వేరువేరుగా ఉండేవి కాబట్టి ఆ జిల్లా సరిహద్దుగా కూడా ఉండేది ఆ బోర్డు. ఈ ప్రకారం మన వీడియో అయితే ఇంతటితోటి ముగించబోతున్నాను. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు చూసిన వ్యూ చూసిన ప్రతి ఒక్క వ్యూవర్ కూడా ఒక లైక్ అనేది, ఒక కామెంట్ అనేది ఇస్తే ఈ ఛానల్ ద్వారా ఈ వీడియో ఇంకొక కొంతమందికి ఉపయోగపడే, కొంతమందికి చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయటం, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ మార్టూరుకి సంబంధించిన ఏరియాలో గ్రానైట్తో పాటు క్రషర్లు, కంకర క్వారీలు సంబంధించి వాటికి కూడా సంబంధించి ఈ రాయి, ముడిరాయి వేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన క్రషర్ క్వారీలు కూడా, క్రషర్లు కూడా ఎక్కువగా ఉంటాయి. క్రషర్కి సంబంధించిన మెటీరియల్ కూడా ఎక్కువగా లభిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈ ఏరియా రైతు వారీగా కూడా ఇక్కడ మనకు కనిపించే ఏరియా మొత్తం వ్యవసాయ పరంగా కూడా మంచి ఏరియా. ఇక్కడ కోల్డ్ స్టోరేజీలు కూడా అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, ఇది మనకు కనిపిస్తుంది. అలాగే రోడ్డుకు అటువైపు కూడా కోల్డ్ స్టోరేజీలు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం కొత్త బైపాస్ ఏదైతే ఉందో చిలకలూరుపేట బైపాస్కు సంబంధించి ఆ దగ్గరలోకి అయితే రాబోతున్నాము. ఆ చిలకలూరుపేట బైపాస్ది నేను ఒక మరొక వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి వీడియో ఎంతటితోటి ముగించే ప్రయత్నం చేస్తున్నాము. ఈ కొత్త బైపాస్కు సంబంధించి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది, ఈ బైపాస్ డీటెయిల్స్ అన్నీ కూడా మరొక వీడియోలో నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ యాత్రలో నాకు ఈ రోడ్డు గురించి కూడా చెప్పే అవకాశం వచ్చినందుకు నేను బాగా సంతోషిస్తున్నాను. ఎందుకంటే నా గత జ్ఞాపకాలని, గత అనుభవాలని ఈ వీడియో ద్వారా పంచుకునే అవకాశం అయితే వచ్చింది. ఈ ఈ మహాశివరాత్రి సందర్భంగా పంచుకోవటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మనకి ముందైతే బోర్డు కనిపిస్తుంది, కొత్త బైపాస్కు సంబంధించిన బోర్డు. Thank you.